Andhra Pradesh CM YS Jaganmohan Reddy గారిపై జరిగిన హత్యాయత్నం కేసును andhra pradesh పోలీసులు త్వరితగతిన ఛేదించేశారు. అయితే దర్యాప్తు పూర్తిగా కొలిక్కి వచ్చిందనే చెప్పవచ్చు. ప్రధాన ఎన్నికల అధికారికి సైతం నివేదిక అందించారట పోలీసులు. అయితే ఏంటి ఇక్కడ కుట్ర కోణంపై పూర్తిగా సమాచారం సేకరిస్తున్నారు. బహుశా ఈరోజు కీలక వివరాలను వెల్లడించే అవకాశం కూడా కనబడుతుంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై హత్యాయత్నం కేసులో పోలీసుల దర్యాప్తు ఓ కొలిక్కి వచ్చేసింది. విజయవాడ అజిత్ సింగ్ నగర్లో శనివారం రాత్రి మేమంతా సిద్ధం బస్సు యాత్ర సందర్భంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగిన రాళ్ల దాడికి సంబంధించి దుండగుడితో పాటు సహకరించిన ముఠా కీలక సూత్రధారులను పోలీసులు గుర్తించేశారు, పట్టుకోవడం కూడా జరిగింది. అయితే దానికి పాల్పడినట్లుగా గుర్తించిన అనుమానితులతో పాటు మరో ఐదుగురిని పోలీసులు విచారించారు. వీరిలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ నేత ఒకరు ఉండటం ఇప్పుడు సంచలనంగా మారింది. హత్యాయత్నం వెనుక కుట్రకోణం సంచలన విషయాలను వెలుగులోకి చూసినట్లుగా తెలుస్తుంది. ఆ అనుమానితులు తెర వెనుక పాత్రధారులకు సంబంధించిన ఆధారాలను పక్కా శాస్త్రీయంగా విశ్లేషించారు. నేరుగా రుజువు చేసేందుకు హేతుబద్ధమైన ఆధారాలను సేకరించారు. సాంకేతిక పరమైన ప్రక్రియను కూడా పాటించిన అనంతరం కేసుకు సంబంధించిన వివరాలు పోలీసులు గురువారం వెల్లడించే అవకాశం ఉన్నాయి. ఈరోజు మీడియా ముందుకు బహుశా పోలీసులు వచ్చి ఈ దర్యాప్తుకు సంబంధించిన పూర్తి దాటా బయటపెట్టే ఛాన్స్ కనబడుతుంది. సుమారుగా 60 మందికి పైగా విచారణలో ఇన్వెస్టిగేషన్ చేసినట్టుగా తెలుస్తుంది. ముఖ్యమంత్రి jagan పై హత్యాయత్నం కేసును పోలీసులు ఛేదించడమే కాదు, పదునైన రాయితో ఏ విధంగా హత్యాయత్నానికి పాల్పడింది నిర్ధారించారు. అసలు ఈ రాయితో దాడి చేసింది ఎవరు, దుండగుడికి సహకారం అందించింది ఎవరు అనే కీలక అంశాలను రాబట్టారు. వీడియో ఫుటేజీలు, కాల్ డేటా, ఇతర శాస్త్రీయ ఆధారాలతో కేసు దర్యాప్తు పూర్తి చేసినట్టుగా తెలుస్తుంది. కుట్ర కోణంపై దర్యాప్తులో కీలక సంచలన విషయాలు వెలుగులోకి రావడం తెలుస్తుంది. అయితే ఇక తాజా పరిణామాల నేపథ్యంలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ కీలక నేత ప్రస్తుతం అజ్ఞాతంలోకి వెళ్లడం ఇప్పుడు మరో సంచలనంగా తెలుస్తుంది. పోలీసులు దీంతో నిమిత్తం లేకుండా ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలను పాటిస్తూ కేసు దర్యాప్తు వేగవంతం చేశారు. టిడిపి నేత వెల్లడించిన విషయాలను ఇతర అంశాలతో పోల్స్తూ నిర్ధారించుకుంటున్నారు. అదుపులో ఉన్న నిందితులు వెల్లడించిన కుట్రకోణం వాస్తవమేనని నిర్ధారించుకున్న తర్వాతే తదుపరి చర్యలు చేపట్టాలని పోలీసులు ఉద్దేశపూర్వకంగా ముందుకెళ్తున్నారు. దీంతో ఆ దిశగా దర్యాప్తు వేగం కూడా పుంజుకుంది. ఎన్నికల సంఘానికి సైతం అధికారిక నివేదిక అసలు ఏంటి అనేది పూర్తిగా డేటా ఇవ్వడం జరిగింది. అయితే ఊహించిందే జరిగింది. అట్టకేలుగా దీని వెనకాల పెద్ద తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉన్నాడు అనడం క్లియర్గా తెలుస్తుంది. చూద్దాం మరి ఎవరిని పట్టుకుంటారు పోలీసులు. ఈరోజు వెల్లడించే దర్యాప్తులో వెల్లడించే అంశాలు ఏ రకంగా ఉంటాయి, ఏం చెప్తారు అనే దానిపై ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.